హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు అండ్ మనకి చంద్రముఖి ఫ్యాషన్స్ పాత బస్ స్టాండ్ ఏరియాలో అయితే ఉంటుంది. మీ అందరికీ తెలిసిన షాపేనండి. చాలా చాలా ఆఫర్స్ అయితే వీరి దగ్గర రన్ అవుతున్నాయి. అండ్ మనకి టాప్స్ కలెక్షన్, అలానే కిడ్స్ బాయ్స్ కలెక్షన్ వీరి దగ్గర ప్రజెంట్ ఈ వీడియోలో అవైలబిలిటీలో ఉంది. కిడ్ బాయ్స్ కలెక్షన్ అయితే పెట్టిన ప్రైస్ చూస్తే మీరైతే చాలా ఆశ్చర్యపోతారు. అండ్ అలానే మనకి ఒకసారి టాప్స్ కలెక్షన్ కూడా చాలా చాలా లో ప్రైస్కి మంచి clearance sale and offer sale అయితే ఇస్తున్నారనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. నేను ఇంట్రో అనేది క్లియర్గా చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు ఎంత ఎంత కలెక్షన్ ఉంది, ఎలాంటి కలెక్షన్ ఉంది అని తెలియడానికి. ఇదంతా కూడా కింద మనకి కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. అన్ని రకాల సారీస్ కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. కాటన్, అలానే మనకి georgette, silk and daily wear, washable and మీకు హ్యూజ్ కలెక్షన్ అనమాట. అండ్ బ్రాసోలు అయితే లేడీస్కి చాలా ఇష్టం కదా, చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. అలానే డ్రెస్సెస్ అండ్ మీకు వచ్చేసరికి చూడండి పార్టీ వేర్ డ్రెస్సెస్, మీకు వీటి మీద కూడా ఆఫర్ అయితే నడుస్తుంది. కానీ ఈ రోజు నేను షేర్ చేయబోయే కలెక్షన్ వచ్చేసరికి ఓన్లీ టాప్స్ అండ్ మనకి kid boys collection. And miss చేసుకోవద్దండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పార్ట్ వరకు చూడండి. అండ్ ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మీకు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మీకు వచ్చేసరికి కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి అన్నమాట. సారీస్ అయితే పట్టు సారీస్ అయినా, వర్క్ సారీస్ అయినా, అసలు లంగా ఓణీలైనా చాలా కలెక్షన్, అలానే లెహంగా సెట్స్ అయినా చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఆఫర్ కలెక్షన్ మాత్రం షాప్ అంతా నిండిపోయిందండి. సో వన్స్ మీరైతే ఒకసారి అయితే విజిట్ చేయండి తప్పకుండా. నేను షాప్ అంతా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అర్థమవుతుంది ఏమేమి ఉన్నాయని చెప్పేసి. వర్కులు కూడా సూపర్ అండి. ఈ వర్క్ ప్యాటర్న్ ఇదంతా కూడా వర్క్ సెక్షన్ అనమాట. ఎంత కలెక్షన్ ఉందో చూసారు కదా, వర్క్ సెక్షన్ కూడా చాలా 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 బాగుంది. ఏదైనా సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, మీరు వెళ్ళినా కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. సో లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ ఇంకొకసారి క్లియర్ అడ్రస్ గుంటూరు చంద్రముఖి ఫ్యాషన్స్ పాత బస్ స్టాండ్ ఏరియా. ఇంకా ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. వీడియో అయితే చూద్దాం.
కిడ్స్ బాయ్స్ కలెక్షన్ చూపించేది వచ్చేసి 32 సైజు.
ఈ పాప్కార్న్ షర్ట్స్ అండి ఇవి. పాప్కార్న్ షర్ట్స్.
పాప్కార్న్ షర్ట్స్ అయితే వస్తాయి.
ఇదైతే మనకి డెనిమ్ లో వస్తుంది.
ఓకే.
డెనిమ్ లో క్రషర్ టైప్ లో ఇస్తాడు ఇలా.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇందులో మనకి ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కూడా ఉంటాయి ఇలా.
ఓకే, మనం చూపించేది 32 సైజు.
32 సైజ్ అండి ఇది.
ఓకే, 32, 34, 36 సైజెస్ వచ్చేసి మీకు మూడు కూడా ఒకటే ప్రైస్కి అయితే వస్తాయండి.
ఇలా ఫుల్ హ్యాండ్స్ ఇస్తాడు మనకి.
ఎవరో అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఇలా ఇదైతే స్ట్రైప్స్ వస్తాయండి ఇలాగా.
ఓకే, మీకు ఏ ప్యాటర్న్లో కావాలన్నా కూడా అలా కూడా అవైలబుల్గా ఉంటాయి.
స్ట్రైప్ వస్తుంది ఇలాగా, డబుల్ పాకెట్ వస్తుంది.
ఓకే, 32 సైజ్ అంటే ఎన్ని ఇయర్స్ వరకు వస్తుందండి?
32 అంటే 10 ఇయర్స్ ఇట్లా వస్తుందండి.
10 ఇయర్స్ వరకు వస్తుంది.
10 ఇయర్స్ వరకు వస్తుంది.
10 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్.
10 to 12, 10 to 12.
10 to 12 years వరకు అయితే వస్తుంది. 32 సైజు. ప్రైస్ అండి?
ప్రైస్ ఇది మామూలుగా అయితే మనకి 450 రూపాయలు పడుతుందండి ఈచ్ వన్.
అది మనకి ఏంటంటే మనకి శ్రావణ మాసం సందర్భంగా మన చంద్రముఖి ఆఫర్ పెట్టిందండి. ఇప్పుడు హోల్సేల్ రేట్ అనమాట.
హోల్సేల్ పెట్టేసి
3 పీసులు తీసుకోవాలండి, 285 రూపాయలు పడుతుంది సెట్.
ఓకే. షర్ట్ వచ్చేసి 285 రూపీస్.
ఖరీదు రేటుకి ఇస్తున్నారు అనమాట. 285 రూపీస్కి 3 పీసెస్ తీసుకోవాలి,
మినిమం 3 పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ రేట్ అనమాట.
ఓకే.
మీకు 3 సైజులు కావాలంటే 3 సైజులు ఇస్తాం. 32, 34, 36 అలా కావాలని ఇస్తాం. లేదంటే ఒకటే సైజు 3 కావాలంటే 3 ఇస్తాం మీకు.
ఏవైనా కూడా 3 పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి.
ఆ 3 పీసెస్ వస్తాయండి, అది
మీకు 32లు కావాలన్నా 3 పీసెస్ అలా అయినా ఇస్తారు.
కంపల్సరీ వస్తుంది. ప్రింటెడ్ స్టైల్లో ఇప్పుడు
మీకు ఏ సైజెస్లో
దాదాపు
స్టైల్ ఇది.
కావాలన్నా.
10,000 షర్ట్లు కొంటే ఈ రేటుకి ఇవ్వగలుగుతున్నాం మనం.
ఇదిగోండి,
ఓకే. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ మీ స్కూల్కి వేయడానికి కానీ, వీకెండ్స్ పార్టీస్కి వెళ్ళడానికి, ట్రిప్స్కి వెళ్ళడానికి, ట్రావెలింగ్ అప్పుడు కానీ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటాయండి డ్రెస్. ఒకటని మనం చెప్పలేమండి.
మెయిన్ అయితే హోల్సేల్ అండి, మొత్తం కూడా హోల్సేల్.
ఇదిగోండి, సెట్ వైజ్ కూడా ఇలా వస్తాయండి. ఇదిగోండి, సెట్ వైజ్ కూడా ఇలా ఇస్తారు ప్యాటర్న్స్.
చూపించేదంతా కూడా కొంచెం స్టాకే, మొత్తం కూడా ఇంకా మీరు షాప్ అనేది విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుందండి.
ఇదిగోండి, ఇది మనకి పైగా వచ్చేది ఏంటంటే మనకి బ్రాండెడ్ వస్తుందండి. బెగ్గం బ్రాండెడ్ ఇస్తాడు ఇది మనకి. ఇది ఇవ్వండి, బ్రాండెడ్ వస్తుంది మీకు ఇలాగా కంపెనీ ఐటమ్.
ఓకే. ఇవన్నీ అన్నీ కూడా ఇదంతా బాక్స్ ఐటమ్ మీకు.
ప్రతి ఒక్కటి ఐటమ్ కూడా ఇవ్వండి. ఇలా చెక్స్ కానీ ఇలా మోడల్స్ ఇస్తాడు అన్నమాట. ఇలాగా ఇలా ప్లెయిన్ చార్ట్లో కావాలంటే ప్లెయిన్ చార్ట్ ఇలా వస్తుంది.
ఓకే.
ప్లెయిన్ చార్ట్లో
మీకు ఏ ప్యాటర్న్ కావాలన్నా ప్లెయిన్, checks, digital prints.
ఇలా ప్లెయిన్లో కూడా మళ్ళీ Body fits వర్క్లో ఇస్తాడు ఇలా.
Okay.
ఇవ్వండి, ఇలా మోడల్స్ ఇవి. ఇది మొత్తం ప్రింటెడ్ వస్తుందండి. ఇది
మీకు ప్యాకింగ్ వచ్చేసి ఇలా 3 బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే.
ఇదైతే ప్రింటెడ్ మోడల్ వస్తుంది ఇలా. చాలా బాగుంటుంది పీసెస్.
మీరు ఢిల్లీ వెళ్ళినా ఈ రేటు తేలేరు మేడం.
ఓన్లీ ఓకే. అసలు మొత్తం కూడా స్టాక్ అయితే బల్క్గా ఉందండి. మీకు రీసెల్లింగ్ చేసుకోవాలన్నా కూడా, హోల్సేల్గా కావాలన్నా కూడా సప్లై చేస్తారు ఈజీగా.
ఈ హోల్సేల్ అండి. మనం ఇప్పుడు రేట్ ఏంటంటే మామూలు మీరు ఎక్కడైనా కనుక్కోండి, 400 లోపు అనేది మీకు ఎక్కడ దొరకదు. ఇది
హోల్సేల్
ఓకే.
మనం ప్రజెంట్ ఏంటంటే హోల్సేల్ రన్నింగ్ చేస్తున్నాం కాబట్టి మీకు 285కే వస్తుంది అనమాట. అది అంటే ఖరీదు రేటు కన్నా తక్కువ పెడుతున్నాం పబ్లిసిటీ గురించి.
ఓకే. మీకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారండి. కాకపోతే ఒక 20 రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మీకు 2 పీసెస్ కావాలన్నా కూడా ఇస్తారు. బట్ 2 పీసెస్ మీద మీకు 40 రూపీస్ ఎక్స్ట్రా అయితే పడుతుంది. మినిమం 3 పీసెస్ అయితే పర్చేస్ చేస్తే మీకు హోల్సేల్ ప్రైస్గా అయితే వస్తుంది.
చూడండి ఎలా ఉన్నాయి మోడల్స్.
ఇలా వైట్ మీద డిజిటల్.
ఈ 32లో మొత్తం మోడల్స్ అండి ఇలాగా 1 by 1 మొత్తం మోడల్స్ ఇలాగా.
ఇలా చెక్స్లో ఉన్నాయి.
ఇలా చెక్స్ వస్తాయి, ప్రింటెడ్ వస్తాయి, వర్క్లు వస్తాయి.
మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్. ఓకే.
ఇవ్వండి, ఇలా స్ట్రైప్స్ వస్తాయి. ఇది కూడా లైట్ చార్ట్ వస్తుందండి, డార్క్ చార్ట్ వస్తుంది ఇలా.
కలెక్షన్ అయితే ఫుల్ ఉందండి.
ఇవ్వండి, ప్రింటెడ్ మోడల్ ఇస్తాడు ఇది. ఇవ్వండి, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్, మొత్తం ఆల్ ఓవర్ ప్రింటెడ్లో ఇలా ఇస్తాడు ఇది.
ఓకే.
ఇది మనకి ఆల్ ఓవర్లోనే స్ట్రైప్స్ ఇస్తాడు ఇది, స్ట్రైప్స్ ఇలా మనకి ఇది 32 ఫ్యాబ్రిక్స్ అండి.
స్ట్రైప్స్.
ఇది వచ్చేసరికి 34 వస్తుందండి. ఇది 34 4 కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి 34లో కలెక్షన్ అయితే చూద్దాము.
ఇది
34 సైజులో షర్ట్స్ కలెక్షన్ అండి. కిడ్స్ బాయ్స్ కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు. ఈ ప్రైజెస్కి అయితే మీకు ఎక్కడ మార్కెట్లోనే దొరకవు. మీకైతే
మార్కెట్లో ఎవ్వరు కూడా ఇవ్వలేరండి ఈ రేంజ్ అనేది మీకు.
హోల్సేల్ అయినా కూడా మీకు రీటైల్ అయినా
రేయన్ క్రష్ అది,
ఇవ్వండి,
వస్తుంది. ఇది వచ్చేసి రేయాన్ క్రష్
రేయన్ క్రష్
రయాన్.
వస్తుంది. ప్లెయిన్ మీద మనకి సెల్ఫ్లోనే వర్క్ అయితే ఉంటుందండి.
ఇవ్వండి,
మీకు కాటన్లో కావాలంటే కాటన్, రేయాన్ అయితే రేయాన్, కిల్లర్ ఫ్యాబ్రిక్ అన్నీ ఉన్నాయి.
మీకు ఎలా కావాలంటే అలా అండి. చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఒక మోడల్ కాదండి, కొన్ని వేల డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇవ్వండి, మనం చెప్పామని కాదండి, ఇవ్వండి కొన్ని వేల డిజైన్స్. ఇదంతా 34 ఫ్యాబ్రిక్స్ అండి.
ఇవన్నీ వీడియో తీయడానికే 2 వీడియోస్ పడుతుంది మనకి ఈజీగా.
ఇదంతా 34 ఫ్యాబ్రిక్స్.
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, లేదు అంటే షాప్కైనా విజిట్ అవ్వచ్చండి. చంద్రముఖి ఫ్యాషన్స్ లాలాపేటలో ఉంటుంది.
ఇవ్వండి,
మీరు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయండి. నెక్స్ట్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా మనకి షర్ట్. ఇవన్నీ వచ్చేసి 34 సైజులో చూపిస్తున్నాం.
ఇది 34 అండి ఇది.
ఓకే.
ఇవ్వండి, ఇలా బాక్స్ ఐటమ్స్లో కూడా మీకు చెక్స్ టైప్ అనగా, ప్రింటెడ్ అనగా, ఇవ్వండి ఇలా వన్ వన్ చాలా రకాలు వస్తాయండి.
మినిమం 3 పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇవ్వండి, చాలా రకాలు వస్తాయండి ఇవి.
ఇది ఓపెన్ చేయనా?
ఇంకా జస్ట్ ఏంటంటే మీకు ఐటమ్ మామూలుగా చూపిస్తున్నామండి, ఇంకా చాలా స్టాక్ ఉంది మన దగ్గర.
అన్ని వాళ్ళు 400 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అమ్ముకోవచ్చు అమ్మా రీటైల్ వాళ్ళు అయితే.
చాలా డిఫరెంట్గా ఉంది షర్ట్ అయితే.
మీరు బెగ్గమ్ అనే కంపెనీ చెప్పండి, ఎనీ షోరూంలో చూడండి, 450 రూపాయల లోపు అనేది మీకు ఎక్కడా దొరకదు.
ఇవన్నీ కూడా మీకు సింగిల్. ఓకే.
మీకు అలాంటి ఐటమ్ ఏంటంటే హోల్సేల్ మీకు 285 పడుతుంది ఈచ్ వన్
ఓన్లీ 285.
రీటైల్ వాళ్ళు 400 నుంచి 500 దాకా అమ్ముకోవచ్చుగా, అమ్ముకుంటారు.
అమ్ముకుంటారండి.
ఓకే. మీకు సింగిల్ మినిమం 3 పీసెస్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే పడుతుందండి. ఓన్లీ సింగిల్ వచ్చి మీకు 285 రూపీస్ పడుతుంది. మినిమం 3 పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇది వచ్చేసరికి మన 34 అండి ఇది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసాం.
ఇలా సేమ్ ప్యాటర్న్స్లో చూడండి మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ అనమాట.
ఇవన్నీ కూడా 36లోవి ప్యాటర్న్స్ అన్నమాట.
ఇవన్నీ 36 చూడండి, ఒకసారి చూపించండి ఇలాగా. ఇవ్వండి, ప్రతి ఒక్కటి మనం చెప్తే కాదండి, షాప్కి వస్తే విజిట్ అయితే మీకు మెటీరియల్ ఏంటి, ఐటమ్ ఏంటి అనేది మీకు కూడా ఐడియా వస్తుందండి.
ఇవన్నీ కూడా 36 సైజ్.
మార్కెట్లో ఈ రేట్ ఎలా ఇస్తున్నారు ఈ చంద్రముఖి వాళ్ళు అని ఒక అవగాహన అనేది మీకు కూడా వస్తుందండి.
ఓకే. ఓకే.
ఎవరు ఇవ్వలేరు, ఏ షోరూమ్ వాళ్ళు కూడా మీకు ఈ రేట్ అనేది చాలా తక్కువ ఇవ్వలేరు ఎవరు కూడా.
చాలా డిఫరెంట్గా ఉంది షర్ట్.
ఇవ్వండి,
36 అంటే ఎన్ని ఇయర్స్ పిల్లలకి వస్తుందండి?
36 అంటే మనకి 12 to 13 అండి.
12 to 13.
12 to 13,
15, 15 years దాకా వేసుకోవచ్చు.
ఇవ్వండి
ఇదంతా షర్ట్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇవన్నీ కూడా మీకు బయట 400 to 500 అయితే ఈజీగా సేల్ చేస్తారండి. మనకి అలాంటిది
4 to 5 అనేది మినిమం మార్జిన్ వేస్తారండి. అది మనం ఏంటంటే
ఓన్లీ 285 రూపీస్కి అయితే వస్తుంది షర్ట్. మినిమం 3 పీసెస్ తీసుకుంటే మీకు హోల్సేల్ రేట్కి అయితే వస్తుంది.
హోల్సేల్ రేటు మీకు 285 పడుతుంది ఈచ్ వన్,
మీకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు, బట్ 285 ప్లస్ 20 రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
ఎక్స్ట్రా పడుతుంది.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి.
ఇదిగోండి,
ఇవన్నీ కూడా మోడల్స్ అండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఫోటో షేర్ చేయమన్నా కూడా ఫోటో షేర్ చేస్తారు. లేదు అంటే గుంటూరు లోకల్లో వాళ్ళు అయితే తప్పకుండా షాప్ అయితే విజిట్ అవ్వండి.
ఇదిగోండి మోడల్స్ అన్నీ A to Z చాలా రకాలు ఉంటాయండి.
వీడియోలో చూపించేదంతా కూడా
ఇదిగోండి, ఇదంతా మొత్తం మీకు అదే చార్ట్ అండి ఇదంతా. ఇదిగోండి,
మీకు ఇలా పార్టీ వేర్లో కావాలన్నా కూడా పార్టీ వేర్లో కూడా కలెక్షన్ అయితే సూపర్ ఉంటుందండి.
ఇదిగోండి, సరే కింద పడిపోయింది.
ఓకే.
గమ్య గారు, మీరు కిందకు వంగకండి. చూడండి స్ట్రైప్స్. మీరు చూడండి, అమ్మాయి చూస్తుంది
ఓకే. ఓకే.
చూడండి.
ఇవన్నీ కూడా డిజైన్స్ ఏనండి షర్ట్స్లో. మీకు ప్లెయిన్ చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది.
చెక్స్, ప్లేన్ ఒకటనే కాదండి, చాలా రకాలు, చాలా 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 డిజైన్స్ అండి.
మీకు డిజిటల్ ఇలా ఫ్లోరల్లో కూడా ఉంటాయి. ఓకే.
ఇదిగోండి, మొత్తం డిజైన్స్ 36.
ఇవన్నీ కూడా 36 సైజ్లో, 32, 34, 36 సైజ్లో కూడా చూస్తారు కదా. ఇవన్నీ కూడా షర్ట్స్ కలెక్షన్. ఒకసారి అయితే షాప్ విజిట్ చేయండి, మీకు కలెక్షన్ అనేది చాలా ఉంటుంది.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇంకా ఇలా ఒకటి ఉంటాయండి.
ఓకే.
బాక్సుల్లో ఉన్నాయండి ఐటమ్, చాలా రకాలు ఉన్నాయండి ఇంకా.
ఓకే.
ఫ్యాషన్ కస్టమర్లందరికీ శ్రావణ మాసం ఆఫర్లు. ఈరోజు టాప్ కలెక్షన్లు వచ్చినాయి. 499 రూపాయలకి ఒకటి కొంటే ఒకటి ఉచితం.
ఓకే.
ఇది మరెక్కడైనా ఒక సింగిల్ పీసు 400 500 ఉంటుంది. మా దగ్గర హోల్సేల్ ప్రైజు కేవలం 490 రూపాయలకి రెండు పీసులు.
ఓకే. ఓకే. 490 రూపాయలకి. ఓకే.
490 రూపాయలకి రెండు పీసులు. ఇది కూడా స్టాక్ ఉన్నంతవరకు మాత్రం హోల్సేల్ రేట్లు.
ఓకే. ఎల్ XL సైజులు అండి ఇవి.
ఎల్ XL సైజులు అందుబాటులో ఉంటాయి.
ఓకే.
అందులో డిజైన్స్ అన్ని చూపించాలి.
లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇవి వచ్చేసి ఎల్ XL సైజులా?
అవునండి, L XL 490 rupees, buy one get one ఆఫర్లో ఉందండి.
okay. 490కి buy one get one.
మన శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ అండి.
Okay. Yoke part అంతా కూడా మనకి ఇలా షుగర్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయండి. పైన నాట్స్ కూడా వచ్చేస్తాయి. అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది మీకు ఇది. హిప్ దగ్గర అడ్జస్ట్మెంట్కి నాట్స్ కూడా వచ్చేస్తాయి. దీనిలోనే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. పింక్ కలర్ వచ్చేస్తుంది మనకి, వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ పాచి గ్రీన్. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇంకా ఆ కలెక్షన్లోని మనకి 490 అండి.
ఓన్లీ 490. 490కి 2 టాప్స్.
2 టాప్స్ మినిమం 2 అని తీసుకోవాలండి టాప్సెస్. వన్ వచ్చేసి మీకు 300 దాకా పడుతుంది, 350 దాకా పడుతుంది సింగిల్ అయితే.
ఓకే.
ఇంకా అదర్ వచ్చేసి ఇలా వచ్చిందండి మనకి వేరే కలెక్షన్లో అయితే తీసుకోవచ్చు అండి.
సింగిల్ అయినా తీసుకోవచ్చా?
350 దాకా పడుతుంది సింగిల్ అయితే. మీ డబల్ అయితే 490 పడుతుంది మీకు స్పెషల్ ఆఫర్ కాబట్టి.
సింగిల్ అయితే 350. ఓకే.
ఇంకో కలెక్షన్ అండి, ఇలా ఆలియా కట్లో డిజైన్ అండి, ఇలా చూసిన డిజైన్ లాగా ఎల్లు ఎక్స్ఎల్లో వచ్చిందండి ఇది.
మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ రేయాన్ వస్తుంది.
రియాన్ క్లాత్ అండి, అంతా రియాన్, 90% రియాన్ క్లాత్ వచ్చిందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి మన దగ్గర.
రేయాన్ అంబ్రెల్లా ప్యాటర్న్. ఓకే. ఇది వచ్చేసి ప్రైస్ ఓన్లీ 490కి 2 టాప్స్ అయితే వస్తుంది. సింగిల్ తీసుకోవాలంటే కూడా మీకు 350 రూపీస్ అయితే పడుతుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి.
ఇంకా ఆ కలెక్షన్లోని ఇంకో కలెక్షన్ ఉంది ఇది.
ఓకే. ఇది కూడా అంబ్రెల్లా ప్యాటర్న్లోనే మనకి పైన అంతా కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది.
ఇది అంబ్రెల్లా టైప్ వచ్చిందండి.
యోక్ పార్ట్ దగ్గర అయితే వైట్ కలర్ లేస్ అయితే హైలైట్ అయింది. షుగర్ స్టోన్స్ కూడా వచ్చేసింది. అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుందండి. హిప్ దగ్గర వచ్చేసి మనకి నాట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. దీనిలోనే కలర్స్, దీనిలో ఇలా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు సేమ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మీకు సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. ఎల్ XL sizes ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి bottle green with white colour combination అండి. చాలా బాగుంది టాప్ అయితే. మనకి నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా వర్క్ వచ్చేపటికి చాలా హైలైట్ అయింది. మీకు ఇదంతా కూడా ప్రింట్ వస్తుంది.
ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది. హ్యాండ్స్కి కూడా బార్డర్ అయితే వస్తుందండి. ఇదన్నీ కూడా ఎల్ XL sizes. దీనిలో వచ్చేసి కలర్స్ మనకి డార్క్ వైన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి పాచి గ్రీన్ కలర్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏవైనా కూడా మీకు ఏ టాప్స్ కావాలన్నా కూడా మీకు 490కి బై 1 గెట్ 1 ఆఫర్లు అయితే నడుస్తుందండి. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్ ఇవన్నీ కూడా. దీనిలోనే ఇంకొక కలర్ అవైలబుల్గా ఉంది.
మెహందీ కలర్,
మనకి గ్రీన్లోనే షేడ్ వస్తుంది. ఇది మెహందీ కలర్ అయితే వస్తుందండి.
మెహందీ కలర్ అండి. రియాన్ క్లాత్ 90% రియాన్ వచ్చిందండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. మనకి ఇదంతా యోక్ పార్ట్ వచ్చేపటికి గోల్డ్ కలర్ జరీతో అయితే వచ్చేస్తుంది. ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. అన్నీ కూడా ఎల్ XL sizes, ఎవరు మిస్ అవ్వద్దండి. 490కి 2 టాప్స్ బై 1 గెట్ 1 ఆఫర్లు అయితే శ్రావణ మాసం ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి షాప్లో. షాప్కైనా కూడా విజిట్ అవ్వచ్చు.
అంబ్రిల్లాలో స్ట్రైట్ కట్ వచ్చింది. కట్స్ చూసారు, కట్స్
ఓకే, మనకి ఇలా కట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. కాటన్ ఇది వచ్చేసి మనకి పైన అంతా కూడా ఎల్ XL sizes.
ఎల్ XL అండి,
మనకి ప్రింట్ అంతా కూడా ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. మీకు ఫుల్ వాషబుల్ అనమాట. ఇవన్నీ కూడా 490కి 2 టాప్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. దీనిలోనే కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా అందుట్లోనే కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా హాఫ్ వైట్ బేస్ మీద వస్తుంది. పైన అంతా కూడా మీకు ప్రింట్ అనేది పోయేదైతే ఏం కాదు, ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. ఎల్ XL sizes 490కి 2 టాప్స్, ఎవరు మిస్ అవ్వదు.
2 టాప్స్.
సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఆ కలెక్షన్ వేరే కలెక్షన్ ఇది. ఇక రేట్ మారిద్దండి. ఈ టాప్స్ మీకు 3 టాప్స్ 1000 రూపీస్ అండి. మినిమం 3 అని తీసుకోవాలండి. 3 top 1000 rupees, only XL size. Colour chart ఇది ఆఫ్ అయింది. Colour chart
ఇవన్నీ కూడా XL size.
XL, only XL, 3 tops.
XL 1000కి 3 టాప్స్ అయితే వస్తాయండి. మీరు మినిమం 3 అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ఇది కూడా XL అండి మనకి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయండి.
ఓకే
కలర్ చార్ట్ ఉండదు, సింగిల్ సింగిల్ వస్తాయి ఇవన్నీ. ఓన్లీ XL size వస్తాయి ఇలాగా.
ఓకే,
3 టాప్ 1000 రూపీస్ అండి.
3 టాప్స్ 1000 రూపీస్ అయితే పడుతుంది.
1000 రూపీస్
1000కి 3 టాప్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
3 టాప్స్ అండి.
ఈ కలెక్షన్ అయితే చాలా ఉంది. ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తారు. మీకు ఏది కావాలన్నా ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, బట్ ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి పడతాయి. ఇవైతే మినిమం మీరు 3 పీసెస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి. కాంబో ఆఫర్ 1000కి 3 టాప్స్ అనమాట.
స్ట్రైట్ కట్ టాప్ అండి ఇది.
స్ట్రైట్ కట్ మనకి ఇలా కట్ నైరా వస్తుంది.
రియాన్ క్లాత్లో స్ట్రైట్ కట్ వచ్చింది. Size XL size, only L XL సైజులో వస్తాయండి.
ఓకే.
మూడు టాప్లు 1000 రూపాయలు. శ్రావణ మాసం ఆఫర్, స్పెషల్ ఆఫర్లు ఉన్నాయండి అన్ని.
మూడు టాపులు 1000 రూపాయలు. ఎక్సెల్ సైజ్ అండి ఇదన్నీ కూడా.
దాంట్లోనే జార్జెట్ క్లాత్ ఇది.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ మీద మనకి ఇలా స్ట్రైట్ కట్ వస్తుంది.
ఆలియా కట్ టైప్ ఇస్తాడు మోడల్. మొన్న కలర్స్ వచ్చి ఇలా వస్తాయి కలర్స్ వాటిలో.
పైన ప్రింట్ అనేది కలర్ మారుతుంది అంతే. మీకు హాఫ్ వైట్ అనేది కామన్ అనమాట. 1000కి 3 టాప్స్.
తీసి మేడం మీరు తెచ్చిస్తారు.
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో మొత్తం కూడా మనకి ఇలా సిరోస్కి స్టోన్స్ అయితే వస్తాయండి. మొత్తం కూడా బ్యాక్ ఫ్రంట్ మనకి ఇలా స్టోన్స్ అయితే వస్తుంది. హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తారండి మీకు. ఓకే. ఇవి కూడా 1000కి 3 టాప్స్ మీకు పడేది. దీనిలోనే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏది కావాలన్నా కూడా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. Shipping charges extra. ఇవి కూడా ఎక్సెల్లో కలెక్షనే.
కలెక్షన్ అండి. ఎక్సెల్, ఓన్లీ ఎక్సెల్ సైజ్ వచ్చింది. అంబ్రిల్లా టైప్, ఫుల్ అంబ్రిల్లా.
అంబ్రిల్లా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి అసలు.
రియాన్లో కాస్ట్లీ క్లాత్ ఇది. మన వాటిలో కాస్ట్ వచ్చి ఇలా వస్తాయి కలర్స్ కూడా.
ఓకే. కొన్ని కొన్ని అయితే సింగిల్సే ఉంటాయండి మీ కలర్స్.
ఏ సింగిల్స్ వస్తుంది ఇలాగా. సింగిల్ సింగిల్ చెప్తానండి, సెట్ సెట్ చెప్తా, ఏదో చెప్తా ఉంటా.
ఓకే.
ఇవన్నీ సింగిల్ సింగిల్స్ అండి.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజు మీకు 1000కి 3 టాప్స్ అండి. శ్రావణ మాసం ఆఫర్ అయితే రన్ అవుతుంది. 1000కి 3 టాప్స్ అంటే మనకి ఈజీగా తీసుకోవచ్చు. మినిమం డైలీ వేర్ బేసిస్ మీద మనం తీసుకోవచ్చు అండి. ఆఫీస్ వేర్ కానీ మీకు డైలీ యూస్కి కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. మనకి ఇది వచ్చేసి మల్టీ కలర్ వస్తుంది.
ఈ సెట్ అండి ఇది. ఈ ఎక్సెల్లోని rayon cloth Alia cut model వచ్చింది.
ఓకే.
ఆలియా కట్.
ఆలియా వస్తుంది. మీకు అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి.
వీటిలో కలర్స్ వస్తాయి వీటిలో.
హిప్ దగ్గర నాట్స్ అయితే వస్తాయి. దీనిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎక్సెల్ సైజ్ ఇవన్నీ కూడా.
ఎక్సెల్
ఇవన్నీ కూడా సింగిల్స్ అన్నమాట. మీకు దీనిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉండదు. ఇలా మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్క్ వచ్చినా కూడా మీకు అదే రేటుకి అయితే వస్తుందండి. దీనిలో కొన్ని కొన్ని జార్జెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 1000కి 3 టాప్స్ అండి. ఇవన్నీ కూడా ఎక్సెల్లోనే మోడల్స్ అండి. డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. మీకు ఏ డిజైన్లో కావాలన్నా కూడా 3 పీసెస్ అనేది తీసుకోవాలి. మినిమం 3 పీసెస్ అయితే గ్యారంటీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓన్లీ సింగిల్ సింగిల్స్ అండి ఇవన్నీ.
ఓకే. 1000కి 3 టాప్స్.
కలర్ షార్ట్ ఉండదు, సింగిల్ వస్తాయి.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండి. 1000కి 3 టాప్స్ మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది. షాప్కి అయితే ఒకసారి విజిట్ అవ్వండి. ఇది కూడా అంబ్రెలా ప్యాటర్న్, కింద కూడా ఫ్రిల్ వచ్చేప్పటికి చాలా బాగుంటుంది టాప్ అయితే. ఇలా కలెక్షన్ అయితే చాలా ఉంది. దీనిలో అయితే మీకు చాలా బండిల్స్ అయితే కలెక్షన్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా మీకు 1000కి 3 టాప్స్ అయితే వస్తాయి. ఎవరు మిస్ అవ్వద్దండి. ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి మీరు. కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. ఇదంతా కలెక్షన్. ఎక్సెల్ సైజ్లోనే ఇంత కలెక్షన్ ఉంది. షాప్కి వస్తే ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. మీకు ఇలా వర్కుల్లో కావాలన్నా కూడా వర్కుల్లో కూడా దొరుకుతాయి. ఓన్లీ 1000కి 3 టాప్స్. ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి బెటర్ ఆప్షన్ అండి. ఇవన్నీ కూడా 1000కి 3 టాప్స్. నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్సెల్లో కలెక్షన్ అయితే చూసాం. నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్సెల్లో కలెక్షన్.
డబుల్ ఎక్స్ఎల్ అండి, ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్.
ఓకే, డబుల్ ఎక్సెల్లో కూడా 1000కి 3 టాప్స్ అయితే ఆఫర్ రన్ అవుతుంది మనకి.
మూడు టాపులు 1000 రూపాయలు అండి. శ్రావణ మాసం ఆఫర్లు ఉందండి.
ఇలా ఓకే, నైరా కట్ అయితే వస్తుంది మీకు.
నెలగడ్డ వస్తుంది కదా, వాళ్ళు మనకు వస్తుంది రావచ్చు.
ఇలా కలంకారీ ప్యాటర్న్స్ అయితే వస్తాయి మనకి. దీనిలోనే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Pink colour, red colour and mustard yellow colour కూడా ఉంది. ఇలా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000కి 3 tops.
3 tops only double XL.
Okay, next వచ్చేసి మనకి pink with white colour combination అండి. హైలైట్గా ఉంది. మనకి షోల్డర్ ఇలా హ్యాండ్ దగ్గర నుంచి మనకి కింద కట్ వర్క్ కూడా సేమ్ బార్డర్ అనేది రన్ అవుతుంది. కింద బార్డర్ కూడా అలానే వస్తుంది. చాలా బాగుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు yellow colour and black colour అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000కి 3 Tops.
3 tops.
షాప్కైనా కూడా విజిట్ అవ్వచ్చండి. గుంటూరు లోకల్లో వాళ్ళు అయితే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి, హోల్సేల్ కస్టమర్స్కి కూడా మీకు స్టాక్ అనేది సప్లై చేస్తారు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి కాటన్ వస్తుంది.
ఏమైంది?
దీనిలోనే కలర్స్ అండి. డార్క్ వైన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి pink, peacock blue colour, next వచ్చేసి దీనిలో ఇలా 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా కాంబో ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీరు మినిమం 3 పీసెస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా వైట్ మీద ప్రింట్స్ అయితే వస్తాయి. నెక్ దగ్గర ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. చూసేవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్లో టాప్స్ అండి. 1000కి 3 టాప్స్.
ఇవన్నీ సింగిల్ సింగిల్ ఉంది.
ఓకే
వీటిలో ఏదైనా సింగిల్ సింగిల్ వస్తాయి, సెట్ లేదు అయిపోయి సింగిల్ సింగిల్ వస్తాయండి.
ఓకే,
మళ్ళీ మా వీటిలో కలర్స్ ఉండవు ఇంకా, ఓన్లీ సింగిల్ ప్యాటర్న్స్. ఏదైనా 1000 3 టాప్స్.
మొత్తం కూడా మీకు ఇలా వర్క్ వస్తుంది. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ వస్తాయండి. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్లో కలెక్షన్. 1000కి 3 టాప్స్. శ్రావణ మాసం ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఎవరు మిస్ అవ్వద్దండి. షాప్కి వచ్చే వాళ్ళు షాప్తో విజిట్ అవ్వచ్చు, లేదు అంటే ఆన్లైన్లో కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చండి.
ఇదైతే మనకి నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్ వస్తుందండి. చుట్టూ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఏదైనా సింగిలే మేడం.
ఏదైనా కూడా సింగిల్ అయితే వస్తుంది.
సింగిలే. కలర్స్ మ్యాచింగ్ ఉండదు. సెట్ అయితే చెప్తా సెట్ అని.
ఓకే.
ఇవన్నీ సింగిల్ సింగిల్ మిక్స్ ఐటమ్ అంతా ఇది.
ఇవన్నీ కూడా 1000కి 3 టాప్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేస్తుంది మేడం గారు. మన స్టాక్ ఉండట్లు అయిపోతుంది. వీడియో పెట్టంగానే అయిపోతుంది స్టాక్ అంతా మన దగ్గర.
ఓకే.
కొంచెం ఫాస్ట్గా
వీడియో చూడంగానే అయితే త్వరగా బుక్ చేసేసుకోండి, మీకు త్వరగా స్టాక్ అయితే అయిపోతుంది.
శ్రవణమాసం కదండి, ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోలో అయిపోతుంది స్టాక్ అంతా. అంతా హోల్సేల్కి వెళ్ళిపోతున్నాయి.
మినిమం 3 పీసెస్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైజే పడుతుంది. 1000కి 3 టాప్స్ అండి. ఇవన్నీ కూడా కలెక్షనే, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా.
ఇది కలంగా టైప్ వచ్చింది టాప్.
ఓకే, ఎల్లో మీద మనకి రెడ్ కాంబినేషన్తో ఇచ్చేపటికి చాలా హైలైట్ అయింది. అంబ్రెల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది, ఫుల్ గేరా అయితే వస్తుందండి టాప్ అయితే. ఇవన్నీ కూడా XXLలో కలెక్షన్.
ఎస్, ఏ సెట్ వచ్చింది మీకు? Set 3 piece
ఇదైతే మనకి ఇలా లేస్ ప్యాటర్న్ అయితే వస్తుందండి యోక్ పార్ట్ దగ్గర. ఇదంతా కూడా డాట్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. అంబ్రెల్లా కట్ అయితే వస్తుంది. XXL size. దీనిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనకి యాష్ కలర్ వస్తుంది, ఇంకోటి వచ్చి వైన్ కలర్ వస్తుంది. మొత్తం కూడా షేడెడ్ వస్తుంది మీకు ఇలాగా blue and ash colour shaded ఎలా వచ్చిందో అలా షేడెడ్ అయితే వస్తుంది. XXL size 1000కి 3 టాప్స్.
3 top
ఇది డయాన్ ఫ్యాబ్రిక్లోనే XXL size అండి. మొత్తం కూడా కింద వచ్చేసి మనకి ఇలా ఫ్రిల్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 1000కి 3 టాప్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. దీనిలో కూడా మనకి సెట్ అవైలబుల్ అంటే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్, కింద వచ్చేపటికి ఇలా మనకి లేస్ కట్ వర్క్ అయితే వస్తుంది. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయండి. మనకి బాటిల్ గ్రీన్ వస్తుంది, yellow colour and black colour.
black.
ఇవన్నీ కూడా మీకు 1000కి 3 టాప్స్ అండి. మినిమం 3 టాప్స్ అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి.
ఏం single single XXL single single మొత్తం సింగిల్.
XXL size. ఓకే, ఇలా మీకు హాఫ్ వైట్లో కూడా ఉన్నాయి. Half white with gold colour combination అయితే వస్తుంది. ఇవన్నీ కూడా XXLలోనే కలెక్షన్ అండి. ఒకసారి షాప్ అయితే విజిట్ అయితే మీకు కలెక్షన్ అనేది చాలా చూడొచ్చు. ఇవన్నీ కూడా XXL. ఈరోజు వీడియో అయితే చూసారు కదా, అన్ని 1000కి 3 టాప్స్, అలా మన కిడ్స్ కలెక్షన్ కూడా షేర్ చేసాము. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.